అప్పుడు వాళ్ళు అంటారు, అయ్యా నీ నామాన్ని మేము దెయ్యాలు వెళ్ళగొట్టలేదా? నీ నామాన్ని మేము అద్భుతాలు చేయలేదా? నీ నామాన్ని మేము అద్భుతాలు చేయలేదంటే గెట్ అవుట్ ఫ్రమ్ here అంటాడు. ఏమంటాడు? అక్రమము చేయవారులారా మీరెవరో నాకు తెలియదు, పోండి. అక్రమము అంటే దేవుడు చెప్పంది చేయటము. ఈనాడు మీరు కూడా అనుకోవచ్చు, నీ నామం కొరకు మేము ఎన్నో చేశాము, ఎన్నో స్టార్లు కట్టాము, ఎన్నో పండుగలు చేశాము, ఎంతోమంది భోజనాలు పెట్టామంటే యేసుక్రీస్తు వారు అనొచ్చు, నేను నిన్ను చేయమన్నానా? అక్రమం చేయవారులారా వెళ్ళండి, నా దగ్గర నుంచి వెళ్ళండి అంటాడు. ముఖం చిన్నపుచ్చుకోవాలి మనం. మరి ఆయన ఏం చేయమన్నాడో త్వర త్వరగా చెప్పి నేను ముగించేస్తాను. ఆయన చెప్పింది ఏంటంటే, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి. నమ్ము ప్రతి వానికి దేవుని శక్తి అయి ఉన్నది అంటాడు రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 16వ వచనంలో. చూడండి, సువార్తను గురించి నేను సిగ్గుపడిన వాడిని కాను. యూదుడని గ్రీసు